Welcome to Sujatha ma'am's classroom. To teach children, to reach children. Joy of learning.
ప్రథమ చికిత్స చేసేప్పుడు రోగిని ఏ విధంగా తీసుకుని వెళ్ళాలి హాస్పిటల్కు అనేది స్కౌట్స్ శిక్షణలో భాగంగా తృతీయ సోపానంలో విద్యార్థులకు చెప్పవలసి ఉంటుంది. దీనికోసం గైడ్ కెప్టెన్స్కు ట్రైనింగ్ ఈ విధంగా ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ థియరీ కంటే ప్రాక్టికల్ చాలా ఇంపార్టెంట్. సో గైడ్ కెప్టెన్స్ అందరూ దాన్ని స్వయంగా చేసి చూపిస్తున్నారు. విద్యార్థిని లేదా బాధితుడిని కూర్చొని కూర్చోగలిగే స్థితిలో ఉంటే అటువంటప్పుడు ఆ కుర్చీలో కూర్చోబెట్టుకొని హాస్పిటల్కు ఎలా తీసుకువెళ్ళాలో చూడండి. రెండు కర్రలను వెదురు బొంగులను తీసుకొని కుర్చీని ఆ రెండిటిపైన పెట్టి నలుగురు ఆ విద్యార్థిని హాస్పిటల్కు చేరవేయడం జరుగుతుంది. బాధితుడు నడవలేకుండా పరిస్థితి ఉండి కూర్చోగలిగినప్పుడు ఈ విధమైనటువంటి గ్యాడ్జెట్ను ఉపయోగించి సులువుగా వారిని హాస్పిటల్కు చేర్చవచ్చు. ఇక ఇప్పుడు చేతుల మీద కుర్చీ లేదు, కర్రలు లేవు, ఇప్పుడు చేతుల మీద విద్యార్థుల్ని ఎలా తీసుకెళ్లాలో చూపిస్తున్నారు. ఈ ఆటను నిజంగా మనము స్కూల్లో పిల్లలు ఆడుకుంటూ ఉండంగా చూసి ఉంటాము. మనం కూడా చిన్నప్పుడు ఆడి ఉంటాము. రెండు చేతుల మీద పిల్లలను ఎక్కించుకొని తిప్పడం, సేమ్ అదే ప్రాసెస్ ఇక్కడ కూడాను. రెండు ఇద్దరు విద్యార్థులు తమ రెండు చేతులను ఆ విధంగా అమర్చుకొని ఆ సందుల్లో విద్యార్థిని కూర్చోమని చెప్పి ఆ విద్యార్థిని తీసుకుపోవడానికి ఇది సహాయం అవుతుంది.
ఏడ్చండి బాధాతప్త హృదయాలు.
ఇక ఇప్పుడు రోగిని పడుకోబెట్టి తీసుకుని వెళ్ళాలంటే ఏ విధంగా, కూర్చోలేడు, నడవలేడు, కేవలం స్ట్రెచ్చర్ కూడా మనకు అందుబాటులో లేదు. అప్పుడు అప్పటికప్పుడు ఇమ్మీడియట్గా మనమే స్ట్రెచ్చర్ తయారు చేసుకోవచ్చు. ఇది ఎలాగో చూడండి. రెండు వెదురు కర్రలను తీసుకొని ఒక బెడ్షీట్ మీద పెట్టి ఈ విధంగా ఫోల్డ్ ఫోల్డ్ చేయాలి. ఇక్కడ మనం జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే బెడ్షీట్కు మధ్యలో కర్రలు ఉండాలి. ఈ రెండు కర్రల మధ్య దూరము చాలా తక్కువగా ఉండాలి. అంటే రోగిని రోగికి సరిపోయేమైనా ఉండాలి, లేదా కొద్దిగా ఎక్కువ ఉండొచ్చు అంతే. ఈ జాగ్రత్త తీసుకుంటే ఈ గ్యాడ్జెట్ కరెక్ట్గా బాగా హెల్ప్ఫుల్గా ఉపయోగపడుతుంది.
నాలుగు పక్కల నలుగురు విద్యార్థులు మోసుకొని పోవడమే రోగిని. దెబ్బ తగిలిన విద్యార్థిని ఆ విధంగా పడుకోబెట్టేసి మధ్యలో నలుగురు నాలుగు వైపులా కర్రలను తీసుకొని వెళ్ళాలి. ఇక్కడ మనం జాగ్రత్త తీసుకోవాల్సింది ఏంటంటే మోసే విద్యార్థులు సేమ్ హైట్ ఉండాలి. అప్పుడు మాత్రమే రోగి కంఫర్టబుల్గా వెళ్ళగలుగుతాడు.
విద్యార్థి కింద పడతాడు లేదా రోగి బరువు ఎక్కువ ఉండడం వల్ల కింద పడతాడనే భయమే అవసరం లేదండి. చూడండి, ఎంతసేపు అయినా పిల్లలు మేడం గారు కింద పడిపోకుండానే ఉన్నారు. మనకు ఏ గ్యాడ్జెట్ చేసుకునేందుకు టైం లేదు, మనలో ఎవరో ఒకరు బాహుబలి లాగా ఏదైనా మోయగలుగుతాము. అలా కాన్ఫిడెన్స్ ఉన్నప్పుడు రోగిని జాగ్రత్తగా ఈ విధంగా పట్టుకొని స్వయంగా హాస్పిటల్కు తీసుకొని వెళ్ళవచ్చు కూడా.
Side please. Ambulance.
Video నచ్చిందా? అయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ స్టూడెంట్స్కి, మీకు తెలిసిన వాళ్ళందరికీ వీడియో షేర్ చేయండి. మీరు ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నట్లయితే please subscribe my channel and also tap on the bell icon. Pi four మెథడ్స్లో మీకు ఏ మెథడ్ నచ్చింది, ఏది మీకు టచ్ అయింది, ఏది మీ బాల్య జ్ఞాపకాలను మళ్ళీ గుర్తు చేసిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thank you for watching. Bye bye. Jai Hind.